కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల కూడా తిరగలేదు. అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవాలంటూ ఆడబిడ్డల శాపనార్థాలు ప్రారంభమయ్యాయి. మహాలక్ష్మి పథకం అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పగా చెప్పిందే తప్ప ఆచరణలో మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిందంటూ వారు దుయ్యబట్టారు. vemulawada రాజన్నను దర్శించుకునేందుకు పలువురు మహిళలు vemulawada కు వచ్చారు. స్వామి దర్శనం తర్వాత స్వస్థలాలకు తిరుగు ప్రయాణమయ్యారు. అయితే బస్టాండ్కి వచ్చిన తర్వాత గంటలు గడిచినా బస్సులు రాకపోవడం, మరోవైపు వణికిస్తున్న చలి వారిలో తీవ్ర ఆగ్రహ జ్వాలను రగిలింపజేసింది. ఆగ్రహంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆ ఆడబిడ్డలు పెడుతున్న శాపనార్థాలు మీరే వినండి. ఉచిత బస్సుల వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు మహిళలు. డబ్బులు పెట్టుకుని వెళ్దామన్నా బస్సులు లేవని కంటతడి పెట్టారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి ఇబ్బందులు జరగలేదని, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉచిత బస్సు ప్రయాణం పేరిట ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని నిప్పులు చెరుగుతున్నారు మహిళలు.
ఓకే.
సెవెన్ అవుతుంది, ఒక్క బస్సు లేదు.
ఆ! ఆ!
పిల్లోడిని ఎత్తుకొని నేను ఒక్కొక్క బస్సు తిరిగినా.
ఎక్కడి నుంచి ఎటు పోతున్నారు? ఎక్కడి నుంచి ఎటు పోతున్నారు?
నేను ఇక్కడ vemulawada నుంచి సికింద్రాబాద్ పోవాలి, జేబీఎస్ పోవాలా.
ఆ! ఆ!
ఎన్ని గంటల నుంచి ఉంటున్నాం?
నాలుగు గంటల నుంచి ఉంటున్నా నేను ఇప్పుడు.
ఇక్కడ ఆర్టీసీ అధికారులు అడిగిర్రా?
అడిగినాం, అడిగినాం, ఎవరు చెప్పాలమ్మా?
ఆ!
మా వాళ్ళు వాళ్ళు ఏ సార్ చెప్పాలమ్మా? మేము అని మాట్లాడుతుండే అంటే నువ్వు ఎవరి దగ్గర జీతం తీసుకుంటున్నావు ఆయన చెప్పమన్నా.
ఆ! ఆ!
పైసలు పెడతామన్నా కానీ రిజర్వేషన్ ఉన్నది అంటాడు.
మాకు లేదా మాకు టైం పడుతుంది, టైం పడుతుంది ఉండండి అని మాట్లాడుతున్నా ఆయన.
ఎప్పుడు పోవాలా పిల్లలు?
చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని మేము లగేజ్ వేసుకొని
ఎందుకు vemulawada కి ఎందుకు వచ్చారమ్మా?
దేవుని కాడికి వచ్చినామన్నా, జాతరకు వచ్చినాం మేము.
తెలుసు కదా, జాతరకి మండే సండే ఉంటారని తెలుసు కదా, అలాంటప్పుడు బస్సు వేయాలని తెలుసు కదా, మమ్మల్ని
అత్త
అంటే అంటే ఫ్రీ బస్సులతోనే బస్సులు తక్కువ చేసిరంటారా?
ఎందుకు ఇట్లా వేధించడం? ఫ్రీ అవును, ఫ్రీ బస్సు వల్లనే మాకు టార్చర్. మేము పైసలు
ఆ!
అన్నా పైసలు
ఇచ్చి
మీకు ఫ్రీ బస్సు కావాలా?
పెట్టినారు.
మాకు ఫ్రీ బస్ అవసరం లేదన్న, మా మేము డబ్బులు ఇచ్చినా మేము మనశ్శాంతిగా పోవాలనుకుంటున్నాం. మాకు డబ్బులు పోయినా సరే మేము మనశ్శాంతిగా పోవాలనుకుంటున్నాం.
ఆగేవా?